హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భాగ్యలక్ష్మి, మన ACH gardening స్వాగతం. ఈరోజు వీడియోలో నాకు పార్ట్నర్ కింద మాధవి వచ్చిందండి. ఇందుకే ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? పసుపు నాటడం అండి. ఇది కరెక్ట్ టైము పసుపు నాటడానికి. ఏదైనా మనం ఫోర్త్ మంత్ నుంచి సిక్స్త్ మంత్ లోపు పసుపు నాటేసుకోవాలి. ఇప్పుడు నాటుకుంటే జనవరికి మనకి హార్వెస్ట్ అవుతుంది. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదిగోండి, ఇది కస్తూరి పసుపు. అన్నిటికీ మంచిగా మొలకలు అయితే వస్తాయి. ఇదైతే నార్మల్ పసుపు, రెగ్యులర్గా వాడతాం కదా ఆ పసుపు. ఇది చూసారా, ఇదైతే నల్ల పసుపు అండి. ఈ పసుపు అంతా కొనేది కాదండి, మేము లాస్ట్ టైం హార్వెస్ట్ చేసాం కదా, అప్పుడు చాలానే హార్వెస్ట్ చేసాము. అందులో కొంచెం అయితే అడిగిన వాళ్ళకి ఇచ్చాము, ఇంకా మేము ఆడించుకున్నాము. దాంట్లో కొంచెం దాచామండి, నెక్స్ట్ టైం వేద్దామని చెప్పి. అవే ఇవంతానా మంచిగా మొలకలు అయితే వస్తాయి. చూసారా, ఈ నల్ల పసుపు అయితే ఎంత పెద్దగా వస్తాయో మొలకలన్నీ. ఇవి కరెక్ట్గా మే జూన్లో నాటుకోవాలండి. అప్పుడు మనకి జనవరికి హార్వెస్ట్కి వస్తాయి. ఓన్లీ మొలకలు వచ్చినవే కాదండి, మొలకలు రాకపోయినా సరే మనం నాటుకోవచ్చు. మొలకలు వచ్చినవే నాటాలని కాదు. రండి ఇప్పుడు మనం వీటన్నిటిని నాటేద్దాం. ఈసారి అయితే పసుపుని కుండీల్లో నాటట్లేదండి, కింద నేల మీద నాటుతున్నాం. ఇక్కడ కిచెన్ బ్యాక్ సైడ్ అయితే కొంచెం ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ నీట్గా తవ్వేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇక్కడైతే కొన్ని అండి, అన్ని కాదు, కొంత పసుపు అయితే నాటుతాము. ఇంకొంచెం వేరే దగ్గర నాటుతాము. మనకి పెరటి తోట ఉంది కదా, అక్కడ కొంచెం అయితే నాటుతాము. మేమైతే ఇది ముందుగానే తవ్వేసి పెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లో పసుపు అయితే నాటేస్తాము. ఇక్కడైతే ముందు కస్తూరి పసుపు అయితే నాటేస్తాము. ఇక్కడైతే ప్యాషన్ ఫ్రూట్ మొక్క చాలా పెద్దది ఎదిగిపోయిందండి, చాలా పెద్ద అయిపోయింది, పై వరకు వెళ్ళిపోయింది. కానీ ఇప్పటి వరకు దీనికి ఫ్రూటింగ్ అయితే రాలేదు. ఈ ఇయర్ వస్తదేమో చూడాలి. రండి ఇప్పుడు మనం ఇవి నాటేద్దాం. అయితే అన్ని దుంపలు లైన్ గా పాతేస్తాము. ఈ దుంపలు అయితే లోతు వరకు పాతుకోని అవసరం లేదు, పై పైన అలా పాతుకోవాలి. కానీ మట్టి మాత్రం చాలా ఫెర్టైల్ గా ఉండాలండి. అంటే మనం వాటరింగ్ చేస్తాం కదా, వాటర్ అలా స్టక్ అయిపోకూడదు. ఇలా ఒక్కొక్క దానికి కొంచెం కొంచెం గ్యాప్ విడుచుకొని వేసేయాలి.
అయిపోయిందండి మొత్తం అంతా నాటేసాము. ఇంకా కొన్ని ఉన్నాయి, ఎండింగ్కి వచ్చింది మొత్తం. ఇంకా నల్ల పసుపున నార్మల్ పసుపు నాటాలి, అవి లోపలైతే నాటుదాము. అక్కడైతే అయిపోయింది కదండి, అందుకే ఇప్పుడు పెరటి తోటలో ఒక మడ అయితే ఆల్రెడీ తవ్వించి పెట్టుకున్నాం పసుపు వేద్దామని. ఇటు అయితే ఇప్పుడు నేను నార్మల్ పసుపు వేసేస్తున్నాను, అటు మాధవి నల్ల పసుపు అయితే వేస్తుంది. ఈ పసుపు పెంచడం పెద్ద కష్టమేం కాదండి, చెప్పాలంటే ఇదొక జీరో బడ్జెట్ పని, చాలా ఈజీగా పెరిగిపోతుంది. ఇలా పసుపు కొమ్మలన్నీ పెట్టుకున్న తర్వాత మనం దీనికి ఎక్కువ కేర్ తీసుకోని అవసరం లేదు, ఈజీగా పెరిగిపోతే రోజు వాటరింగ్ చేసుకోవాలి. కానీ వాటర్ మాత్రం అలా ఉండిపోకూడదండి, ఎప్పటికప్పుడు స్ట్రెయిన్ అయిపోతూ ఉండాలి వాటర్ అంతానా. అలాగే వీటికి ఎక్కువ ఎండ తగిలే ప్లేస్లోనే ఉంచాలి, షేడీ ప్లేస్లో పెట్టకూడదు. మాధవి అయితే నల్ల పసుపు నాటేస్తుంది. ఈ మొక్కలకి అసలు ఎక్కువ పెస్ట్ పట్టదండి, ఈజీగా గ్రో అయిపోతే. మనం డైలీగా వాటరింగ్ ఒకటి ఇచ్చుకోవాలి. అప్పుడప్పుడు మొక్కలకి ఫెర్టిలైజర్స్ ఇస్తాం కదా, అప్పుడు దీనికి కూడా అలాగే ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే సరిపోద్ది, ఈజీగా గ్రో అయిపోద్ది, మనం పట్టించుకోవసరం లేదు. దర్జాగా మనం జనవరి నెల కల్లా హార్వెస్ట్ తీసుకోవచ్చు. అయిపోయిందండి మొత్తం అన్నీ వేస్తాము. నాదైతే కంప్లీట్ అయిపోయింది పసుపు మొత్తం. మాధవిది ఇంకొంచెం ఉంది, అయిపోయింది మొత్తం. దీనికి ఇప్పుడు వాటరింగ్ చేసుకోవాలండి. ఇదండి వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు మీరు కూడా పసుపు కొమ్ములు నాటకపోతే నాటుకోండి. మరి ఉంటానండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. సమస్త లోక సుఖినో భవంతు.
సమస్త లోకా సుఖినో భవంతు.